Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఈ వీడియో మంచి యూజ్ఫుల్ వీడియో ఫ్రెండ్స్. ఏంటంటే చాలామంది ట్యాంక్ బండ్కి వస్తారు, కాకపోతే ట్యాంక్ బండ్కి వచ్చి ఎట్లా ఎంజాయ్ చేయాలో తెలియక వాళ్ళు ఖాళీ ట్యాంక్ బండ్ రోడ్ల మీద తిరిగి వెళ్ళిపోతారు. నేను ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే ట్యాంక్ బండ్ మీదకి వస్తే ఏమేమి చూడాలి, ఎట్లా ఎంజాయ్ చేయాలి, ఎంత ఖర్చు అవుతుంది. మీరు ట్యాంక్ బండ్కి వస్తే తప్పకుండా ఇవి చేస్తేనే ఫుల్ ఫ్లెడ్జ్గా ఎంజాయ్ చేసినట్టు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు హైదరాబాద్కి వస్తారు, మ్యాక్సిమం హైదరాబాద్కి వస్తారు. హైదరాబాద్కి వస్తే ట్యాంక్ బండ్ మీదకి వస్తే మీరు కంపల్సరీ మిస్ కాకుండా చేయాల్సిన పనులు, పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంజాయ్ చేయాల్సిన పనులు చెప్తాను. కొత్త వచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ మీరు హైదరాబాద్ రాగానే మీరు ఏమనుకుంటారు? ట్యాంక్ బండ్ చూడాలి, హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్, బుద్ధ విగ్రహం చూడాలి అనుకుంటారు. కానీ అదొక్కటి దాంతోనే అయిపోదు ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి ఎట్లా ఎండ్ చేయాలనో, ఎంత ఖర్చు అవుతుందో మొత్తం చెప్తే ఇవాళ. ఓకేనా? ఫస్ట్ మీరు హైదరాబాదు ట్యాంక్ బండ్కు ఏ టైంకి రావాలి? ఓకేనా ఫ్రెండ్స్? ఇది మెయిన్. ఓకేనా? హైదరాబాద్కు ట్యాంక్ బండ్ చూడాలనుకున్నప్పుడు ఫస్ట్ మీరు ఒక్క వన్ పర్సన్ అయితే ఈచ్ వన్ పర్సన్ మినిమం ఒక 1000 రూపాయలు దగ్గర పెట్టుకోవాలి. ఖర్చులకి అవి ఒక 1000 రూపాయలు దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు ఎక్కడ పోయినా కానీ ప్రతి దానికి టికెట్ ఉంటుంది. ఓకేనా? ఒక 1000 రూపాయలు అయితే ఒకరికి ఖర్చు, ఇద్దరు అయితే ఒక రెండు మూడు, ఇక ఒక ఫ్యామిలీతో వచ్చారనుకో ఒక 2-3 వేలు పెట్టుకోర్రు ఇక. అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంజాయ్ చేయొచ్చు ఇక. అంటే ప్రతి దానికి టికెటే, ప్రతి దానికి మనం మా ప్రతి పైసతోనే నడుస్తుంది అక్కడ. ఓకేనా? అట్లయితే మీరు ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు, చేసినట్టు. ఓకేనా? ఏంటంటే ఫస్ట్ మీరు మార్నింగ్ రారు ఫ్రెండ్స్. మార్నింగ్ 9 o'clock start చేయరు, ట్యాంక్ బండ్ మీదకి రారు. ఫస్ట్ మీరు చేయాల్సింది పక్కకే, ట్యాంక్ బండ్ పక్కకే బిర్లా టెంపుల్ ఉంటుంది. ఓకేనా? బిర్లా టెంపుల్ పోయి అక్కడ దర్శనం చేసుకోరు ఫస్ట్. దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ కొంత టైం పడుతుంది, ఒక 1 అవర్ 2 అవర్ టైం పడుతుంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు బిర్లా టెంపుల్ చూడొచ్చు అండ్ దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చు, వెంకటేశ్వర స్వామిని. ఇక మీరు కిందికి వచ్చేసరికి, దర్శనం చేసుకొని కిందికి వచ్చేసరికి ఒక 11, 10:30, 11 అవుతుంది. 11:30, 10:30, 11 అయిన తర్వాత మీరు ఇప్పుడు కొత్తగా కట్టిన మన సెక్రటరీ ఏరియా సచివాలయం, మన తెలంగాణ సచివాలయం ఆడికి వస్తారు. ఆడికి వచ్చిన తర్వాత ఆ బిల్డింగ్ చూడగానే ప్రతి ఒక్కరికి చూడాలనిపిస్తుంది. ఆ బిల్డింగ్ 6th 6 అంతస్తుల బిల్డింగ్ అది. అది చూడనీకి ఒక కోటలాగా మంచిగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన తర్వాత ఆడ కొద్దిసేపు టైం పడుతుంది. ఆడ ముంగర నిల్చొని దాన్ని ఎట్లున్నది దాన్ని మొత్తం చూడాలి, ఫోటోలు దిగాలి, ఇక ఇన్స్టాగ్రామ్ ఉంటే రీల్ తీయాలి. ఇట్లాంటి పనులు చేయడానికే ఆడ కొద్ది టైం తీసుకుంటుంది. సెక్రటరీ ఏరియా అయిపోయిన తర్వాత జస్ట్ లాంగ్ డిస్టెన్స్ కొంచెం ముంగటికి పోతే మీకు ఎన్టీఆర్ గార్డెన్ ఉంటుంది. ఎన్టీఆర్ గార్డెన్లో మీకు పార్కింగ్కి ఏమి ఉండదు. మీరు దానిలో ఎంట్రీ ఫీజు, పార్కింగ్కు పైసలు తీసుకుంటారు. బండికి 10 రూపాయలు ఏమో తీసుకుంటారు. ఎంట్రీ టికెట్ అయితే ఏమి ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? ఎన్టీఆర్ గార్డెన్, ఎన్టీఆర్ మన పెద్ద ఎన్టీఆర్ ఉంటాడు కదా, ఆయన సమాధి మన సచివాలయం పక్కకే, సెక్రటరీ ఏరియా పక్కకే ఉంటుంది. అక్కడ మీరు అక్కడ ఏమంటారు, ఎన్టీఆర్ ఎప్పుడు చనిపోయిండు, మరణం జననం, ఆ ఎన్టీఆర్ సమాధి చూసి అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకోరు, తిరుగుతారు. చిన్నగానే ఉంటుంది అది గార్డెన్, తిరుగుతారు. తిరిగిన తర్వాత కొంచెం అదే లైన్లో కొంచెం ముంగడికి పోతే ఇంకో పార్క్ ఉంటుంది. ఆడ మీరు ఆగితే ఆగచ్చు, లేకపోతే లేదు. జస్ట్ మీరు రిలాక్స్ కానికనే ఆ పార్కు. ఎన్టీఆర్ గార్డెన్ తర్వాత ఇంకో పార్క్ ఉంటుంది. ఆడ మీరు ఇష్టం. ఇక అది కాదనుకుంటే కొద్దిగా ముంగటికి పోతే మన అంబేద్కర్ స్టాచ్యూ ఉంది కదా, మన రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెద్ద స్టాచ్యూ, ఆ స్టాచ్యూ ఉంటుంది. కొంచెం ముంగటి డిస్టెన్స్కి పోతే ఆ స్టాచ్యూ ఉంటుంది. అక్కడ స్టాచ్యూ కాడ మీరు ఎంజాయ్ చేయొచ్చు. కొద్దిసేపు ఇక మీరు ఫోటోలు దిగవచ్చు. మన అంబేద్కర్ ఆయనతోటి ఫోటోలు దిగి ఆడ కొద్దిసేపు అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ టైం వేసుకోరు. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ టైం వేసుకున్న తర్వాత కొద్దిగా మీరు నెక్లెస్ రోడ్డు మన ఏమంటారు కొంచెం ముంగటికి పోతే ఐమాక్స్ ఉంటుంది. ఐమాక్స్ ఉంటుంది. ఐమాక్స్లో పోయి మీరు సినిమా చూసే అంటే చూడొచ్చు. ఒకవేళ అక్కడ సినిమా చూసేది ఉంటే ఇక్కడ నేను చెప్పబోయేది నైటు చేయొచ్చు. అంటే దీని తర్వాత ఏం ఎంజాయ్ చేయాలో చెప్తా కదా, అది నైట్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం ముంగటికి పోతే ఐమాక్స్ ఉంటుంది. లేకపోతే మీరు మామూలుగా అట్లా ఐమాక్స్ ఎట్లా ఉంటుంది అని తిరుగుదాం మొత్తం చూద్దాం అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ దాకా అక్కడ ఎక్స్ప్లోర్ చేయొచ్చు, చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అక్కడ చూడండి, ఐమాక్స్ అయిపోతుంది. ఓకేనా? ఐమాక్స్ అయిపోయిన తర్వాత మీరు చక్కగా మీరు రిటర్న్ అంటే ఇప్పుడు మీరు ఇట్లా సెక్రటేరియట్ ముంగటి లైన్లోకి వెళ్ళి చక్కగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఐమాక్స్ కాడ ఆగారు. మీరు మళ్ళీ యూటర్న్ తీసుకొని రావాలి. ఐమాక్స్ నుంచి చక్కగా వచ్చి యూటర్న్ తీసుకొని మళ్ళీ ఎటు వచ్చిరో మళ్ళీ చక్కగా రారు. ఇక మళ్ళీ ఈ ట్యాంక్ బండ్ మీదకి రారు. ఇక ట్యాంక్ బండ్ మీదకి వచ్చి ఇక ట్యాంక్ బండు, బుద్ధ విగ్రహం దూరం నుంచి, ఓకేనా ఫ్రెండ్స్, దూరం నుంచి ఇక మీరు ఎంజాయ్ చేయాలి కదా, చూడాలి కదా ట్యాంక్ బండు, చూడుర్రి అక్కడ నుంచి చూడుర్రి. అక్కడ ఒక జరసేపు ఉండుర్రి, 10 నిమిషాలు 20 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ వేసుకోర్రి. హాఫ్ అన్ అవర్ అక్కడ ఉంటారు. అక్కడ ఉన్న తర్వాత ఆ నుంచి ఏం చేస్తారంటే ముంగడికి రారు. కరెక్ట్ మన సెక్రటరీ ఏరియా ఉంది కదా, సెక్రటరీ ఏరియా ముంగటికి వచ్చి మనకు కొద్దిగా లెఫ్ట్ తీసుకోర్రి. లెఫ్ట్ తీసుకున్న తర్వాత మనకు అమరవీరుల ద్వీపం కనిపిస్తుంది మీకు లెఫ్ట్ సైడ్లో. మన సెక్రటరీ ఏరియా ఆపోజిట్లోనే అమరవీరుల ద్వీపం అని కనిపిస్తుంది. అక్కడికి రారు. అక్కడికి వచ్చిన తర్వాత అది ఇంకా ఓపెన్ కాలేదు, ఇంకా వర్క్ నడుస్తుంది. అది కూడా దానిలో కూడా పోవచ్చు, కాకపోతే ఇప్పుడు అలౌడ్ లేదు. ఓకేనా? అక్కడికి రారు. అక్కడికి వచ్చిన తర్వాత లుంబిని పార్క్ ఉంటుంది ఫ్రెండ్స్. లుంబిని పార్క్ ఒక టైంలో అది బ్లాస్ట్ అయింది. అందులో బ్లాస్ట్ అయ్యి చాలా విధ్వంసాలు జరిగినాయి. ఇక తర్వాత విషయం, లుంబిని పార్క్ ఉంటుంది ఫ్రెండ్స్. లుంబిని పార్క్ దగ్గర టికెటే. అక్కడ ఏమంటారు, పెద్దోళ్ళు అయితే 40 రూపాయలు, చిన్నోళ్ళు అయితే 20 రూపాయలు అట్లా టికెట్లు ఉంటాయి. లుంబిని పార్క్ ఎంట్రీ టికెట్ ఉంటుంది. అక్కడ ఎంట్రీ టికెట్ తీసుకొని లోపలికి పోవాలి. లోపలికి పోయిన తర్వాత ఏమంటారు, లేజర్ షో ఉంటుంది. అండ్ మీరు అక్కడ ఇప్పుడు చాలామంది మీరు రోడ్లో అంటే ట్యాంక్ బండ్ మీదకి పోయేటప్పుడు బోట్ల మీద తిరుగుతారు చూసారా ఫ్రెండ్స్. ఈ లుంబిని పార్క్లో లోపలికి పోయిన తర్వాతనే ఆడ బోట్ ఎక్కడానికి మనకు అక్కడ కూడా టికెట్ ఉంటుంది. పెద్దోళ్ళు అయితే 80 రూపాయలు, చిన్నోళ్ళు అయితే 40 రూపాయలు. ఇక అక్కడ పర్సన్ బట్టి ఉంటుంది. 100 రూపాయలు టికెట్ ఉంటుంది. చిన్న బోట్లు ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు బోట్లు ఉంటుంది. అది మొత్తం కలిపితే 700 ఉంటుంది. ఈ పెద్ద బోట్ల పోయేటప్పుడు ఏంటంటే టికెట్ 100 రూపాయలు ఉంటుంది ఫ్రెండ్స్ పెద్దోళ్ళకి, చిన్నోళ్ళకు 50 రూపీస్. అడల్ట్స్ 100, చిన్నోళ్ళకు 50 రూపీస్ ఉంటుంది. ఇక మీరు డైరెక్ట్ ట్యాంక్ బండ్ మధ్యలో తీసుకుపోతారు. ట్యాంక్ బండ్ మధ్యలో తీసుకుపోయి ట్యాంక్ బండ్ మధ్యలో ఒక 10-20 నిమిషాలు ఆపుతారు ఫ్రెండ్స్. అక్కడ 10-20 నిమిషాలు ఆపిన తర్వాత మీరు బుద్ధుని దగ్గరికి పోయి ఫోటోలు దిగవచ్చు, ఆ బుద్ధ విగ్రహం చూడొచ్చు. బుద్ధునికి సంబంధించిన మ్యాటర్ కూడా అక్కడ ఒక బోర్డు ఉంటుంది, ఆ బోర్డులో మీరు చూడొచ్చు. ఇక అక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు బోటు పోయి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ నుంచి బుద్ధ విగ్రహం దగ్గరికి పోయే వరకు ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. మళ్ళీ అక్కడ ఒక 10 నిమిషాలు ఆపిన తర్వాత అక్కడ మీరు ఆ విగ్రహం చూసి ఫోటోలు దిగి వీడియోలు తీసుకునేదంటే వీడియోలు తీసుకొని దానికి దీనికి ఒక 10 మినిట్స్ టైం ఇస్తారు అక్కడ. 10 మినిట్స్ మళ్ళీ ఆ విగ్రహం ట్యాంక్ బండ్ మధ్యలో నుంచి విగ్రహం బుద్ధ విగ్రహం దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ మనం ఎక్కడ ఎక్కినామో అక్కడికి తీసుకొచ్చి వదిలేస్తారు. వదిలేసిన తర్వాత మనకు పక్కనే ఫుడ్ కోర్ట్లు ఉంటాయి. ఫుడ్ ఏమంటారు, దిగంగానే పక్కనే ఫుడ్ కోర్ట్లు ఉంటాయి. ఏమన్నా తింటే తినొచ్చు, లేకపోతే మార్నింగ్ టైం మనం వచ్చేటప్పుడు ఏమైనా తెచ్చుకుంటే అవి తినొచ్చు. నన్ను అడిగితే ఇంటికాంచి ఏమైనా పులిహోరనో గిలిహోర తెచ్చుకొని తినేది బెటర్. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే బయట ఫుడ్ వాళ్ళు ఎట్లా వండుతారో ఏం చేస్తారో ఎట్లుంటుందో మనకు తెలియదు కాబట్టి బయట ఫుడ్ కంటే మన ఇంట్లో ఫుడ్డే పులిహోర చేసుకొని తీసుకొస్తే ఇంకా బెటర్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ టికెట్లే ఇక్కడ అయిపోతుంది. ఇక లెజర్ షో ఉంటుంది ఒకటి. లెజర్ షోకి కూడా సేమ్, పెద్దోళ్ళు అయితే 80 రూపాయలు, 5 సంవత్సరాల కిందకి అయితే వాళ్ళకి టికెట్ లేదు. 5 సంవత్సరాల కిందకి అయితే టికెట్ లేదు. 5 సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరికైనా 80 రూపాయలు టికెట్. లెజర్ షో ఉంటుంది. లెజర్ షో తోటి లుంబిని పార్కుల కథం, లుంబిని పార్కు తోటి కథం ఫ్రెండ్స్. ఇక లుంబిని పార్క్ నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత చాలా ఫుడ్ కోర్ట్లు ఉంటాయి. ఇక అప్పటికే ఇదంతా మీరు చేయనీకే మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇదంతా మీకు జస్ట్ ఇట్లా ఫ్లోలో చెప్పేసినా కానీ ఈ మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్యాంక్ బండ్ మీదకి వస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు చేయాల్సిన ఎంజాయ్మెంట్ ఇది.
ఇవన్నీ కవర్ చేస్తేనే మీరు ట్యాంక్ బండ్కి వచ్చినట్టు. ఏదో ట్యాంక్ బండ్ మీద హుస్సేన్ సాగర్ చూసి మీరు ట్యాంక్ బండ్ చూసినామంటే కాదు. ఇవన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హైదరాబాద్కి వస్తే ఇవన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంజాయ్ చేస్తేనే అది ట్యాంక్ బండ్ మీదకి వచ్చి ఎంజాయ్ చేసినట్టు. ఇక మీకు ఏమంటారు ఫ్రెండ్స్, ఆడికి బయటకు వచ్చిన తర్వాత ఫుడ్ కోర్ట్లు అయితే మస్తు ఉంటాయి. ఇక ఎగ్ ఆమ్లెట్ ఉంటుంది, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఉంటాయి. ఇక మీకు ఏమంటారు స్టార్ట్ ఏమంటారు కదా, చికెన్తో చేస్తారు స్టార్టింగ్స్ <laughs> ఏమేమి ఉంటాయి, లాలీపప్పులు గీలిపప్పులు ఏమేమో చాలా ఉంటాయి కదా ఫ్రెండ్స్. అవన్నీ ఇక బయటకు వచ్చిన తర్వాత మీరు అప్పుడు ఇవన్నీ మీరు అంటే ఇవన్నీ మీరు చేయడానికి ఈవినింగ్ అవుతుంది ఫ్రెండ్స్, ఈవినింగ్ అవుతుంది. ఇవన్నీ మీరు కరెక్ట్గా ఎంజాయ్ చేయాలంటే 9కు స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు ఇవన్నీ అవుతాయి. ఇక మళ్ళీ నైట్ కూడా మీరు నైట్ అట్మాస్ఫియర్ ఎంజాయ్ చేయాలన్నా కానీ జస్ట్ ఒక 1 అవర్ 2 అవర్ ఉంటే 7 8 అయితే అయిపోతుంది, కథం అక్కడితోటి ఖేల్ ఖతం. ఇదంతా చేసేటప్పుడు మార్నింగ్ రావాలి, మంచి ఫుడ్ ఇంటికాంచి వెళ్ళి పులిహోర ఏదైనా చపాతో గిపాతో ఏదైనా చేసుకొని వస్తే ఈవినింగ్ వరకు ఇవన్నీ <laughs> ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పిన టికెట్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, పెద్దోళ్ళు అయితే నేను ప్రతి టికెట్ చూసుకోరు ఫ్రెండ్స్. మీరు అక్కడ బిర్లా టెంపుల్ నుంచే టికెట్లు స్టార్ట్ అవుతాయి. అక్కడ మనం చెప్పులు పెట్టాలన్న టికెటే, చెప్పులు పెట్టాలన్న టికెటే, లోపలికి పోయేటప్పుడు కొబ్బరికాయ అవి ఇవి ఉంటాయి. అన్ని టికెట్లు పైసలతోనే నడుస్తాయి ఫ్రెండ్స్. మీ యొక్క సెక్రటేరియా కానీ మనకి ఏమి ఉండేది, కలిసి చూడాలి. ఇక మళ్ళీ ఇక ఎన్టీఆర్ గార్డెన్ కాడ ఏముండదు. తర్వాత ఒకటి పార్క్ ఉంటుంది, ఆడ కూడా ఏముండదు, ఎంట్రీ టికెట్ ఉంటుంది అక్కడ, ఓకేనా. ఇక అక్కడ మనకు అంబేద్కర్ స్టాచ్యూ కాడ ఏముండదు. ఐమాక్స్ పోయిన తర్వాత ఆడ ఫుడ్ కోర్ట్లు అవి ఒకటి ఒకటి ఉంటాయి, ఆడ ఖర్చు పెడితే పెట్టవచ్చు, లేకపోతే కలిసి చూసి రావచ్చు. ఇక మీరు యూటర్న్ తీసుకొని ట్యాంక్ బండ్ మీదకి వచ్చిన తర్వాత ఆడ కొన్ని ఫుడ్ కోర్ట్లు ఉంటాయి, అంటే ఒకటి ఒకటి స్నాక్స్ లాగా ఉంటాయి. తింటే ఆడ ఏమన్నా ఖర్చు అయితే కావచ్చు, లేకపోతే సోడా తాగుతానో, లేకపోతే వాటర్కో దానికో దీనికో ఖర్చు అవుతాయి. అట్లీస్ట్ నేను ఈచ్ పర్సన్కి ఒక 1000 రూపాయలు పెట్టుకున్నాను అనుకో, ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంజాయ్ చేయవచ్చు. అంటే మీరు ఒక సర్టెన్ టైం పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేయాలి ట్యాంక్ బండ్ మీద అనుకుంటే ఈ ప్లాన్ను మీరు వర్కౌట్ చేయొచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. ఏంటంటే ట్యాంక్ బండ్ మీదకి వచ్చి మేము ఆడ ఏమంటారు ట్యాంక్ బండ్ నీళ్ళను చూసుకుంటా <laughs> ఎంజాయ్ చేస్తే అది కాదు ఎంజాయ్మెంట్. ట్యాంక్ బండ్ మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంజాయ్ చేయాలంటే this is process, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్లో చెప్పుర్రి, ఓకేనా. ఒక పర్సన్ చాలామంది అక్కడికి ఎట్లా వస్తారంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఏమంటారు ఇక కొన్ని ఉంటారు, అర్థం చేసుకోరు మీరే అట్లా. చాలామంది ఫ్యామిలీస్ కూడా వస్తారు. మస్తు ఎంజాయ్. నార్త్ సైడ్ వాళ్ళు బాగా వస్తారు ఫ్రెండ్స్ మన హైదరాబాద్లో. మీరు అక్కడ పోతే మీరు చూడండి, ఇది నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తారు అక్కడ, ఓకేనా ఫ్రెండ్స్. మీరు అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంజాయ్ చేయాలనుకుంటే ఫ్రెండ్స్ ఇగో ఇది లెక్క. హైదరాబాద్లో ట్యాంక్ బండ్ మీదకి వచ్చి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు ధూమ్ ధామ్ ఎంజాయ్ చేయాలనుకుంటే ట్యాంక్ బండ్ మీద ఇది.
హైదరాబాద్ అంటేనే మంచి ఎంజాయ్మెంట్ ప్లేస్. మీకు ఇంకో మంచి టూరిస్ట్ స్పాట్ తోటి మళ్ళా కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy. ఇప్పటివరకు వీడియో ఇప్పటివరకు చూసిన వాళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేయర్రి. తప్పకుండా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy. వర్షం కురిసి ఆగినట్టున్నదా? ఇది ఫ్రెండ్స్, ట్యాంక్ బండ్కి వస్తే ఎంజాయ్ చేసే లెక్క. నార్మల్గా రాకుర్రి, వచ్చిరంటే రచ్చ రచ్చ చేసి ఎంజాయ్ చేసి వచ్చి కామెంట్లో చెప్పుర్రి. ట్యాంక్ బండ్ మీద ఈ రేంజ్ కంటే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేసేదానికి కూడా చెప్పండి, నో ప్రాబ్లం. కాకపోతే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మొన్న నేను ఫారెన్ కంట్రీలను కంపేర్ చేస్తూ మన హైదరాబాద్ను ఒక రేంజ్లో చూపించిన, చాలామంది చాలా అప్రిషియేట్ చేస్తారు. కాకపోతే కొందరు ఉంటారు కదా, దుబాయ్ చూసినావా నువ్వు, అమెరికా చూసినావా నువ్వు అంటే, ఇప్పుడు దుబాయ్ అయినా అమెరికా అయినా ఒక్కసారి చెప్పుర్రి, వాళ్ళకాడ పైసలు ఎక్కువ ఉన్నాయా, మన దగ్గర పైసలు ఎక్కువ ఉన్నాయా? ఇది నాకు ఆన్సర్ చేయర్రి. మన ఇండియాలో పైసలు ఎక్కువ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ జనాభా ఎక్కువ ఉంటారు. కాకపోతే పొలిటికల్గా కరెక్ట్ లేదు కథ. ఓకేనా? మీరు అనాల్సింది ఎవరిని? పొలిటికల్ లీడర్ని. ఓకేనా? వాళ్ళు కరెక్ట్ ఉంటే ఇప్పుడు డెవలప్ అనేది ఇట్లున్నది. అర్థమైందా? వాళ్ళు ఎప్పటి నుంచో కరెక్ట్ ఉందంటే లెక్క వేరే. అర్థమైందా? నేను ఇప్పుడు చెప్తాను చూడు, దుబాయ్ అమెరికా దేనికి పనికిరాదు. ఓకేనా? ఒక్క మన ఇండియాలో ఎంత పైస ఉందో ఆ దేశాలలో ఎంత పైస ఉందో తీరి బయటికి విత్ బ్లాక్ మనీ తోటి. అర్థమైందా? మన ఇండియా మీదకి ఎవ్వడు పోటీ రాలేడు, అది గుర్తుపెట్టుకోరు. ఏ విషయంలో ఎవ్వడు పోటీ రాలేదు. ఇక్కడ మన ఇండియా ఎక్కడ గురుస్తుందంటే, ఒకటి క్యాస్ట్లు ఉన్నాయి కదా, క్యాస్ట్లు, ఇంకోటి రాజకీయాలు, ఇంకోటి నాకు అనిపిస్తుంది ఏదంటే సినీ ఫీల్డ్. అది కూడా దాని ఎఫెక్ట్ కూడా ఉంది. ఎందుకంటే ఎక్కువ టైం బొక్క పడేది యూత్కు ఈ సినీ ఫీల్డ్ వల్లనే. వాని ఫ్యాన్, వీని ఫ్యాను, అది ఇది అని పైసలు బొక్క చేసుకుంటారు, అన్ని బొక్క చేసుకుంటారు. కానీ చైనా దేశం బోర్రి, ఆడ ఎవ్వరికి ఎవ్వడు ఫ్యాన్ ఉండడు. ఓకేనా? అంటే హీరోలకు ఫ్యాన్లు గీళ్ళు ఏముండయి. వాడు గవర్నమెంట్ మస్తు సపోర్ట్ చేస్తుంది, నేను ఇది చేయాలనుకుంటున్నానంటే చైనా దేశంలో చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. అదే అట్లాంటిది ఎంకరేజ్మెంట్ ఇక్కడ ఉండేదంటే చెప్పుర్రి ఇప్పుడు ఏ దేశం కింగ్ అవుతుంది, ఏ దేశాన్ని మనం అనవసరం అవసరం లేదు. కాకపోతే వీడియోలో మీకు చూపియాలి కదా.
హైదరాబాదు చాలా ఉంది ఫ్రెండ్స్. హైదరాబాద్లో మీకు తెలియంది, మీరు చూడండి, ముంగడ ముంగడ వీడియోలల్లో అంతా చూపిస్తా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెడీ ఉండుర్రి. హైదరాబాద్ కా షాన్, హైదరాబాద్ మేరా జాన్. ఏమంటారు ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరికి ఇది వర్తిస్తుంది. నా అంటే నేను ఒక్కనే కాదు, I'm Karimnagar. Hyderabad అనేది అందరిది, ఓకేనా? కరీంనగర్ కిర్రాక్ కాకా తగ్గేదేలే. ఇట్లా మీరు ట్యాంక్ బండ్కి వస్తే ఈ ఎంజాయ్, ఇది ఇట్లా ఎంజాయ్మెంట్ చేస్తే మీకు కరెక్ట్ వర్తబుల్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇది ఇంతవరకు ఇట్లాంటి ప్రాసెస్ ఇట్లా చేస్తే మీరు కరెక్ట్ అని ఎవరు చెప్పలే నాకు. ఈ హైదరాబాద్ గురించి ప్రతిదీ మనం చెప్పాల్సి వస్తుంది, చెప్పుదాం, ఓకేనా? హైదరాబాద్కు రారి, ఎంజాయ్ చేయర్రి. ట్యాంక్ బండ్ మీదకి రారి, ఎంజాయ్ చేయర్రి. ఇది ఒక మంచి టూరిస్ట్ స్పాట్. మీరు అందులో బోట్ ఎక్కొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఐమాక్స్లో మీకు మంచిగా ఉంటుంది. ఐమాక్స్లో పోయిందంటే మీకు అదేముంటుంది ఫ్రెండ్స్, అది ఒక థియేటర్ ఉంటుంది, మొత్తం సీట్లు షేక్ అవుతుంది. అది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఆ థియేటర్లో సినిమా చూసారనుకో మొత్తం కిరాకు ఉంటుంది. తర్వాత ఎప్పుడైనా చూపిస్తా అది కూడా. బోట్ ఎంజాయ్మెంట్ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ మీరు అక్కడికి పోయేంత ఎన్టీఆర్ గార్డెన్ ఎవరైనా చూడాలనుకుంటారు, ఎన్టీఆర్ గార్డెన్ చూడొచ్చు. చాలా మంచి ఎక్స్పీరియన్స్. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక వన్ డే మంచి టైం పెట్టుకొని వస్తే మీరు చాలా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. ట్యాంక్ బండ్ మీద ఎవరికైనా కానీ అక్కడ ఏమంటారు, జస్ట్ ఇట్లా పోయి అట్లా వస్తారు తప్పితే అక్కడ ప్రాపర్గా ఎంజాయ్మెంట్ అనేది ఎవరు చేయలేకపోతారు. మీరు సర్టెన్ టైం పెట్టుకొని ఆ మార్నింగ్ 9కి వచ్చి నేను చెప్పినవి చేయర్రి. తర్వాత వచ్చి వీడియో కింద కామెంట్, మళ్ళీ వీడియో ఎక్కడుంది Kirrak Kaka video, tank bund video అని వచ్చి కామెంట్లో మీరే చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? This is ఆ ఎంజాయ్మెంట్ చూసిన తర్వాత మీరు వచ్చి చెప్పండి. హైదరాబాద్కి వస్తే ట్యాంక్ బండ్ మీదకి వస్తే చేయాల్సిన ఎంజాయ్మెంటు స్టైల్ ఇది, ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికీ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ట్యాంక్ బండ్కి వస్తే తగ్గేదేలే. వర్రి, ఎంజాయ్ చెయ్యుర్రి, కింద వచ్చి కామెంట్ పెట్టుర్రి, ఓకేనా ఫ్రెండ్స్? మనది మనం లేపుకోకపోతే ఎవరు అంటే మనది మనం ఎంకరేజ్ చేసుకోవాలి. హైదరాబాద్ గురించి నేను ఇంకా చాలా చెప్తా హైదరాబాద్ గురించి, అర్థమైందా? చాలామంది డిస్కరేజ్ చేస్తారు, ఆ డిస్కరేజ్ చేయొద్దు. అంటే కొంతమందే ఫ్రెండ్స్, చాలామంది అంటే కొద్దిమంది. నేను ఒక హైదరాబాదు మీద వీడియో పెట్టిన, హైదరాబాద్ అని చెప్పి మస్తు ఓ రేంజ్లో చూపించిన, చాలామందికి అది అర్థమైంది. కొంతమంది ఉంటారు చూసారా, కొంతమంది డిస్కరేజ్ చేసిర్రు, నో ప్రాబ్లం. చేసేటోళ్ళు డిస్కరేజ్ చేస్తారు. మన పని మనం, వాళ్ళ పని వాళ్ళది. ఏమంటారు ఫ్రెండ్స్? అంతే, ఎవరి పని వాడు చేసుకోవాలి. మనకు మన దారి మనది, వాళ్ళ దారి వాళ్ళది, అంతే. ఇక మనం ఎక్కువ అనద్దు ఎవరిని ఏమి కూడా, అంతే. ఇక ఇంకో మంచి నెక్స్ట్ దద్దరిల్లా వీడియోతో మళ్ళీ వస్తా ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికి కూడా లైక్ చేయకపోతే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వద్దాం. అప్పటిదాకా మీ కిరాక్ కాకా. కే అంటే కే ఫర్ కరీంనగర్, కే అంటే కిరాక్ కాకా, తగ్గేదలే. అబ్బా నొసొస్తుంది నాకు మాట్లాడి. ఒక వీడియో చెయ్యాలంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇంత చెప్తే నేను ఎంత తిరిగి ఉండాలి, ఇంత చెప్తే నాకు ఎంత టాలెంట్ ఉంటే అంత చెప్తా నేను. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా కష్టాన్ని గుర్తించి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెడీ ఉండుర్రి. ఇంకో ఖతర్నాక్ దద్దరిల్ల వీడియోతోనే వస్తా. Bye bye, tata, see you, enjoy.